అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్ కుమార్ తిరుమల. నేను ఒక సాధారణ హిందువుని. క్రైస్తవాన్ని కొత్తగా పరిశీలించుకునే క్రమంలో కొన్ని వీడియోలు చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా నా గత వీడియో ఏదైతే ఉందో అందులో ఏం చెప్పాను అంటే, సాధారణంగా మతం మారిన క్రైస్తవులు, మతం మారుస్తున్న క్రైస్తవులు ఏమని చెప్తూ ఉంటారు మనకు? సనాతన ధర్మము లేదా హిందూ ధర్మంలో మనుష్యుల మధ్య అసమానతలు ఉన్నాయి. ఈ అసమానతల వల్ల ఒక వర్గము అణచివేయబడింది, అణచివేతకు గురైంది. సమానత్వము రావాలి అంటే క్రైస్తవం ఒక్కటే మార్గము, కాబట్టే మేము మతం మారాము. అదేవిధంగా అమాయక హిందువులకి ఈ మాట చెప్పే మతం మారుస్తున్నాము అని చెప్పేసి చాలామంది క్రైస్తవులు మనకు చెప్తూ ఉంటారు. నిజంగానే క్రైస్తవం ద్వారా సమానత్వము సిద్ధిస్తుందా అన్న ఒక అంశాన్ని తీసుకొని క్రైస్తవం ద్వారా సమానత్వం సిద్ధించదు అని చెప్పి నా గత వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్లకు ఒక సందేహం వస్తుంది, హిందుత్వము లేదా సనాతన ధర్మము దీని ద్వారా కూడా సమానత్వం సిద్ధించదా మనుషుల మధ్య అని చెప్పి ఒక ప్రశ్న వేసుకున్నాం అనుకోండి మనం. సిద్ధించదు. సమానత్వం అనేది ఏ మతం ద్వారా కూడా సిద్ధించదు. అటువంటప్పుడు హిందుత్వం ద్వారా కూడా లేదా సనాతన ధర్మం ద్వారా కూడా సమానత్వం సిద్ధించే అవకాశం లేదు అన్న విషయం మనకు స్పష్టమవుతుంది. మరి మార్గం ఏంటి? మనుషుల మధ్య అసమానతలు పోవాలి అంటే ఏం చేయాలి? అసలు అసమానతలు అనేవి ప్రకృతిలో భాగమై ఉన్నాయి. గ్రహాలకు నక్షత్రాలకు మధ్య అసమానతలు ఉన్నాయి. కొన్ని బలహీనమైనవి ఉన్నాయి, బలమైనవి ఉన్నాయి. జంతువుల మధ్య కూడా ఉంది. బలమైన జంతువులు ఉన్నాయి, బలహీనమైన జంతువులు ఉన్నాయి. ఒకే జాతికి చెందిన జంతువుల్లో కూడా బలమైనవి బలహీనమైనవి ఉన్నాయి. బలమైన జంతువు బలహీనమైన జంతువుని కొట్టి తన మనుగడ ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ వస్తుంది. మనుషుల మధ్యలో కూడా బలమైన వాళ్ళు ఉన్నారు, బలహీనమైన వాళ్ళు ఉన్నారు. మనుషులకున్న ప్రత్యేకత ఏంటి అంటే పరిశీలించే గుణం, వివేచనా శక్తి అంటున్నాం దాన్నే. ఈ వివేచనా శక్తి ఉండడం వల్ల ప్రకృతిలో ఏవైతే అసమానతలు ఉన్నాయో లేదా మనుషుల మధ్యనే ఉన్న అసమానతలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవాలంటే మార్గం ఏంటి అని చెప్పి ఎందరో ఋషులు అనండి, ద్రష్టలు అనండి, మనకు మార్గ నిర్దేశ నిర్దేశకులు అని చెప్పనండి, వీళ్ళందరూ కూడా ఎంతో మేధస్సు ఉపయోగించి ఏ విధంగా జీవిస్తే మెరుగైన జీవనం కొనసాగుతుంది మనుషుల మధ్య అన్న విషయాన్ని ఆలోచించి ఈ అసమానతలు తొలగించుకోవడానికి, సమానత్వం సిద్ధించుకోకుండా, సమానత్వం కోసం పాకులాడకుండా అసమానతల్ని తొలగించుకొని ఉండడానికి వాళ్ళు ఒక మార్గాన్ని కనుక్కున్నారు. అదే సమన్వయం చేసుకోవడం. సమన్వయం చేసుకోవడము అంటే ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒకదానికొకటి సహకరించుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తే ఆ జీవనం ద్వారా వీళ్ళు నిండు నూరేళ్లు బతుకుతారు, బతికాము అని చెప్పేసి మనకు ఆనాటి ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారు. సమన్వయం చేసుకోవడము అంటే పెద్దగా ఆలోచించాల్సింది ఏమీ లేదు. మన ఐదు చేతి వేళ్ళనే తీసుకోండి, ఈ ఐదు వేళ్ళు కూడా సమానంగా లేవు. కానీ వీటిని ఒక క్రమమైన పద్ధతిలో అమర్చి ఒక దగ్గరికి తెస్తే మన పిడికిలి అవుతోంది. అదేవిధంగా మనము అన్నం కలుపుకోవాలనుకున్నా కానీ ఒక వేలుతోనో రెండు వేలతోనో కలుపుకోలేం. ఐదు వేళ్లను సమన్వయం చేసి కలిపి ఒక ముద్దగా చేసి ఆహారాన్ని తీసుకుంటేనే జరుగుతోంది. కాబట్టి సమన్వయం చేసుకోవడం ద్వారా మెరుగైన జీవనం అలవడుతుంది, జీవనాలు కొనసాగుతాయి అనే విషయం ఆనాటి ఋషులు తెలుసుకున్నారు. దీనికోసం ఏర్పాటు చేసుకున్నదే వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థను చాలామంది క్రైస్తవులు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ వర్ణ వ్యవస్థను సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తాను నేను. ఏదైనా ఒక వస్తువు తీసుకోండి. నేను నన్ను తీసుకోమంటే నేను ఒక సైకిల్ని తీసుకుంటున్నాను. నేను సైకిల్ని తయారు చేయడానికి ఒక డిజైన్ కావాలి. చక్రాలు ఎంత ఉండాలి, గేర్ వీల్ ఎంత ఉండాలి, ఫ్రీ వీల్ ఎంత ఉండాలి, బ్రేక్లు ఎంత ఉండాలి, హ్యాండిల్ ఎంత ఉండాలి, ఇవన్నీ ఒక పార్ట్స్ కింద తీసుకున్నాం అనుకోండి. ఏవేవి ఎంతెంత ఉండాలి అనే దాన్ని డిజైన్ చేయాలి కదా. ఆ డిజైన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేధోవర్గము లేదా మేధావి వర్గము, బ్రాహ్మణ వర్గము అని చెప్పి ఒక వర్గం కింద విభజించారు. ఇక డిజైన్ తయారైంది, దానికి పెట్టుబడి పెట్టాలి. వస్తువులు తయారు చేయడానికి పెట్టుబడి పెట్టాలి. ముడి సరుకుగా లభిస్తున్న దాన్ని ఒక వస్తువుగా తయారు చేసి, గేర్ విల్లో ఫ్రీ విల్లో తయారు చేసి ఆ భాగాలన్నీ అతికించి ఒక సైకిల్గా తయారు చేయడానికి ముడి సరుకు కావాలి కదా. ఆ ముడి సరుకు తీసుకొచ్చి వస్తువుగా తయారీకి చేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాణ్ణి వర్తకము, వర్తక వర్గము లేదా వైశ్య వర్గము అని చెప్పి అంటున్నాం. ఈ వస్తువులు తయారు చేయడానికి ఒక వర్గం ఉంటుంది కదా, వాళ్ళను శ్రామిక వర్గము లేదా సేవక వర్గము లేదా శూద్ర వర్గము అని చెప్పి అంటున్నాం. ఈ నలుగురు కూడా సైకిల్ తయారు చేయడానికి అవసరమే కదా. వీరిలో ఎవరు గొప్ప? ఎవరి గొప్పతనం వాళ్ళదే.
మేధోవర్గం లేకున్నా సైకిల్ తయారు కాదు. విడిభాగాల ముడి సరుకును తీసుకొచ్చి వస్తువులుగా తయారు చేయకున్నా సైకిల్ తయారు కాదు. పెట్టుబడి పెట్టేవాళ్ళు లేకున్నా సైకిల్ తయారు కాదు. శ్రామిక వర్గము, బ్రాహ్మణ వర్గము, వ్యాపార వర్గము, ఈ ముగ్గురు లేకపోతే ఏది వస్తువు తయారు కాదు కదా. కాబట్టి ఈ ముగ్గురు కూడా గొప్పవాళ్లే. ఎవరి గొప్పతనం వాళ్ళదే, ఎవరి ప్రతిభ వాళ్ళదే. వీళ్ళందరినీ ఒక కట్టుబాటులోకి తీసుకొచ్చి ఎవరు నష్టపోకుండా, బలవంతుడు బలహీనుణ్ణి కొట్టకూడదు అని చెప్పింది కదా సిద్ధాంతము. వీళ్ళందరికీ ఒక కొన్ని రూల్స్ ఏర్పరిచి ఆ వస్తువును మార్కెట్లోకి తీసుకొస్తే ఆ వస్తువుకు ఒక ధర కల్పించి మనుషుల మధ్యలో మనుషులకు పంచితే లేదా ఇస్తే ఏమవుతుంది? మనుష్యులు తక్కువ శ్రమతోటి ఎక్కువ దూరం వెళ్ళగలుగుతారు. ఇదంతా ఒక సిస్టమ్. ఈ సిస్టమ్ ఈ సిస్టమ్ని నడిపించడానికి ఒక నాయకుడు కావాలి కదా, వాడినే క్షత్రియ వర్గము అన్నాం. ఈ క్షత్రియ వర్గం చేసేది అదే పరిపాలన. ప్రజలు ఒకరికొకరు బలవంతుడు బలహీనుణ్ణి, బుద్ధిమంతుడు బలవంతుణ్ణి ఇట్లా ఒకరికొకరు కొట్టుకోకుండా ఒకరికొకరు సమన్వయం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించడం ద్వారా ఎక్కువ కాలం మనిషి మనుగడ సాగిస్తాడు అన్న విషయం ఆనాటి దార్శనికులు ఎవరైతే తెలుసుకున్నా ఉన్నారో వాళ్ళు తెలుసుకున్నారు. మనుస్మృతి దగ్గర నుంచి మొదలు తీసుకుంటే పరాశర స్మృతి వరకు ఎంతరో ఎందరో స్మృతికర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వర్ణ వ్యవస్థను పక్కన పెట్టలేదు. ప్రతి స్మృతికారుడు కూడా వర్ణ వ్యవస్థకు అంత ప్రాధాన్యత ఇచ్చాడు. ఎందుకని? వర్ణ వ్యవస్థ ఉంటేనే మనుషులు ఎక్కువ కాలం జీవించగలుగుతారు. ఒకరికొకరు సమన్వయం చేసుకుంటూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుంది, ఎక్కువ లాభాలు గడించే అవకాశం ఉంటుంది, ఉన్నతమైన జీవన ప్రమాణాల్ని అనుసరించే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని ఆనాటి ఋషి ఋషులు అనండి, ద్రష్టలు అనండి, దార్శనికులు అనండి, వాళ్ళందరూ చెప్పారు. ఇది వర్ణ వ్యవస్థ విషయంలో నా అభిప్రాయం. నాకున్న అభిప్రాయం సరైందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే మన దేశంలో వర్ణ వ్యవస్థ ఉన్నంత కాలం, వర్ణ వ్యవస్థ కట్టుబాటుగా ఉన్నంత కాలము మన దేశం మీదికి ఏ దురాక్రమణదారుడు కూడా కన్నెత్తి చూడలేకపోయాడు. ఈ దేశాన్ని ఆక్రమించుకోవడానికి సాహసం చేయలేకపోయాడు. ఎప్పుడైతే వర్ణ వ్యవస్థ కుంటుపడిందో, క్షత్రియ వర్గం ఏదైతే ఉందో వాళ్ళు శాంతి అని చెప్పేసి సత్వగుణంతో వెళ్ళడం మొదలుపెట్టారు. అక్కడ వర్ణ వ్యవస్థ దెబ్బతినింది, ఒకరిలో ఒకరికి పోటీ వచ్చింది. నేను గొప్ప అంటే నేను గొప్ప, నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అనుకోవడంతో ఈ వర్ణ వ్యవస్థ బలహీనపడుతూ వచ్చింది. దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు, పదహారు వందల సంవత్సరాల పాటు మనం విదేశీ పరిపాలనలోకి వెళ్ళిపోయాం మనం. అదే వర్ణ వ్యవస్థ కట్టుబ కట్టుదిట్టంగా ఉన్నంతకాలం ఏ దురాక్రమణదారుడు కూడా ఈ దేశం మీదికి దండయాత్రకు రాలేదు. వచ్చిన వర్ణ వ్యవస్థ పటిష్టంగా ఉంది కాబట్టి వాడు మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. మనకు చరిత్రలో కూడా చాలా ఉదాహరణలే దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఆనాటి ఋషులు మనుష్యులు ఎక్కువ కాలం జీవించాలి, సుఖ సంతోషాలతోటి జీవించాలి అంటే ఉన్న ఏకైక మార్గం ఈ వర్ణ వ్యవస్థ అని చెప్పి తెలుసుకున్నారు. కాబట్టే సనాతన ధర్మము అసమానతలను తొలగించుకోవడానికి వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమన్వయం చేసుకోవడం కోసం మాత్రమే వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వ్యవస్థలో లోపాలు లేవు, వర్ణ వ్యవస్థలో లోపాలు లేవు. వ్యవస్థను ఇంప్లిమెంట్ చేసే దాని లోపల లోపాలు ఉండి వచ్చిండొచ్చు కాలాంతరంలో. వర్ణ వ్యవస్థలో లోపాలు లేవు, వర్ణ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేసే దాని లోపల లోపాలు వచ్చి ఉండవచ్చు. అది మనుషుల తప్పు, అది శాస్త్రం తప్పు కాదు, వర్ణ వర్ణ వ్యవస్థ తప్పు కాదు, అది దాన్ని ఇంప్లిమెంట్ చేసిన మనుషుల తప్పు అవుతుంది అది. ఈ మాట నేను చెప్పడం కాదు, అంబేద్కరే చెప్తాడు. మనం ఏర్పరచుకున్న రాజ్యాంగం ఏదైతే ఉందో అది చాలా గొప్పది, కానీ దుష్టుల చేతులు, పరిపాలకుడు గనక స్వార్థపరుడు దుష్టుడు అయితే ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టేయవలసిందే అని చెప్పేసి అంబేద్కరే చెప్పాడు. కాబట్టి వర్ణ వ్యవస్థలో లోపం లేదు, వర్ణ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేసే దాని లోపల లోపం ఉంది. వర్ణ వ్యవస్థ పటిష్టంగా ఉన్నంతకాలం మన దేశం మీద ఎవ్వడూ దండయాత్ర చేయలేదు. ఎప్పుడైతే వర్ణ వ్యవస్థ కుంటుపడిందో పోయింది, మన దేశం పదహారు వందల సంవత్సరాల పాటు బానిసల్లోకి వెళ్ళిపోయారు. ఇక ఈ సమన్వయ పద్ధతి ఏదైతే ఉందో క్రైస్తవంలో కానీ ఇస్లాంలో కానీ, లేదా మా మతం ద్వారానే సమానత్వం సిద్ధిస్తుంది అని చెప్పి ఎవడెవడైతే చెప్తున్నాడో వాళ్ళ మతాల ద్వారా కానీ ఉందా? ప్రధానంగా క్రైస్తవాన్ని ఇస్లాంని కనుక తీసుకున్నాం అనుకోండి, అవి ఏం చెప్తున్నాయి, వాళ్ళ గ్రంథాలు ఏమని చెప్తున్నాయి? బలం పెంచుకునేంత వరకు నువ్వు బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉండు, బలం పెంచుకున్న తర్వాత బలహీనుని తొక్కు. ఇదే కదా వాళ్ళ బైబిల్ నేర్పించేది. ఆనాటి యూదులు ఎవరైతే ఉన్నారో మోషే నాయకత్వంలో వెళ్ళి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఎట్లా సంపాదించుకున్నారు వాళ్ళు? ఎవరో కష్టపడి ఒక రాజ్యాన్ని ఏర్పరచుకొని సుఖంగా జీవనం కొనసాగిస్తూ ఉంటే వీళ్ళు బలం బలవంతులు కాబట్టి వెళ్ళి వాళ్ళ మీద పడి దోచుకొని, ఆక్రమించుకొని, చీట్లేసి పంచుకొని, అక్కడ ఉన్న స్త్రీ బాల వృద్ధ సహితంగా చంపేసి పెళ్లి కాని ఆడవాళ్ళను ఉంచుకొని, ఇదే కదా వాళ్ళ రాజ్యాన్ని సంపాదించుకున్న పద్ధతి. వాళ్ళ ధర్మశాస్త్రం ప్రకారం సమానత్వం వస్తుందా అంటే వస్తుందేమో మరి. ఎందుకంటే వాడు దోపిడీదారుడే, వీడు దోపిడీ దోపిడీదారుడే, ఇద్దరూ దొంగలే. ఏ దొంగ గొప్ప? వాడు దొంగే, వీడు దొంగే. కాబట్టి ఏ దొంగ గొప్ప అంటే ఏం ఏం చెప్తాం మనం? వాడు దోపిడీదారుడే, వీడు దోపిడీ దోపిడీదారుడే. ఒక సమాజమే అట్లా ఉన్నప్పుడు సమానత్వం కదా వాళ్ళకు వాళ్ళకు కావాల్సింది. ఈ వీడియో చూస్తున్న క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయించుకోవాలి, దోపిడీలు దొంగల రాజ్యంతో మీరు కూడుకున్న సమానత్వాన్ని మీరు ఆశిస్తున్నారా అనేది మతం మారుస్తున్న క్రైస్తవ బోధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆలోచించుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను నేను, ఆలోచించుకోవాలని చెప్పి చెప్తున్నాను కూడా. ఇది మిత్రులారా, మరొక వీడియోతో మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.